JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించటం మా ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలిపట్టణంలో కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అలియాస్ కావ్య కృష్ణారెడ్డి పట్టణంలోని ఐదులాంధ్రల సెంటర్ 2వ వార్డులో నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్కే మోడల్ ఆయుర్వేదిక వైద్యశాలను బుధవారం ప్రారంభించారు. ఈ హాస్పిటల్ నిర్వాహకులు ఎమ్మెల్యేకు పూర్ణకుంభంతో ఘనస్వాగతం పలికారు. అనంతరం ఆర్కే మోడరన్ ఆయుర్వేద వైద్యశాలను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం పూజా కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో స్థానిక వార్డు నాయకులు సుబ్బారావు, అలాగే గుండ్లపల్లి రమణయ్య, టీడీపీ రాష్ట్ర నాయకులు బాలగురుస్వామి, కమల్, తోట వెంకటేశ్వర్లు, భాస్కర్ తదితర టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
విష్ణుం మనీషాన అమం మనీషాన సర్వం మనీషాన రక్షం జోరావృణీమహే ఘాతుం యజ్ఞాయ ఘాతుం యజ్ఞపదజే దైవీ స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం చేగాతుభేషజం షన్నో అస్మిద్విపదే చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః.
ఆ బీపీలు చేసుకున్న పనుల వల్ల వస్తాయి.
120/80. ప్రశాంత జీవితం, ప్రశాంత జీవితంలో మనసులో ఏమి లేకపోతే ఎదురోడు గురించి ఎక్కువ ఆలోచిస్తే అన్నీ వస్తాయి.
లేకపోతే అది
పూర్వయో దేవేభ్యో జాతః నమో రుజాయ బ్రాహ్మణే రుజం బ్రాహ్మం జనయిందః.
దేవా అగ్రే బ్రువన్ యస్త్రీం బ్రాహ్మణ విద్యా. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం పరిశుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. దివ్య రక్షాం ధారయామి.
అనయా జనముజాతరమేఘాయ భగవాన్ సర్వాత్మకః లక్ష్మీనారసింహ దేవతాభ్యో సుప్రీత సుప్రసన్న
వరదా భవంతు.
యజమానశ్చ మనవాంఛామన సంకల్ప సిద్ధిరస్తు.
తథాస్తు.
ఓం నమో నమో
భవతి రాజమానోన్మాంకేతుర్జామి చక్రే భాగం దేవేభ్యో విదదాత్యాయం.
కృతాని సమర్పయామి. అజ్ఞాయాः వేతయ గృహాణో
రుణానహవ్యదాతయే నిహోదాసచ్చ బర్హిషి.
త్వాం శ్రియకాంత
వాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ
సపోర్ట్ చేయటం ఎక్సలెంట్. ఈరోజు ఒక 50 to 100 members.
Balance tablet వేసిన కొంచెం ఉదయం నిద్ర.